హలో ఎవరివన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి నానార్థాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాము. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే నానార్థాల గురించి ఇంకా పర్యాయ పదాలు ఇంకా వ్యుత్పత్తి అర్థాలు అంటే అర్థం ఏంటో కూడా తెలియకుండానే ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు మన ఎస్జిటి ఆస్పిరెంట్స్ అందరూ కూడాను. అలా కరెక్ట్ కాదండి. నానార్థం అంటే ఏంటంటే ఒక పదానికి గల వేరు వేరు అర్థాలు అర్థాలను ఆ పదం యొక్క నానార్థం అని చెప్పేసి అంటారనమాట. దీనికి మనం ఒక ఉదాహరణ కనుక చూసుకున్నట్లయితే వర్షము, వర్షం అంటే వాన, ఇది మనకందరికీ తెలుసు. కానీ సంవత్సరం అని మాత్రం మనకు తెలియదు. అంటే ఏంటంటే ఆ పదం కిందకే వచ్చేటటువంటి మిగతా వేరే వేరే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండే అర్థాలన్నీ కూడా ఈ నానార్థం కిందకే వస్తుందన్నమాట. అలా చూసుకుంటే వర్షము, వాన, సంవత్సరం, ధర, భూమి, వెల, ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి పర్యాయ పదానికి కూడా కొంతమంది తెలియకుండానే చదివేస్తూ ఉంటారు. అలాగే వ్యుత్పత్తి అర్థాల గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, పర్యాయ పదాల గురించి కూడా ఒక వీడియో చేసి పెట్టానండి, వాటిని ఒకసారి చూడండి. పర్యాయ పదం అంటే ఏంటంటే ఒక పదం యొక్క అర్థానికి సమానమైన అర్థాన్ని ఇచ్చే పదాలన్నీ కూడా ఆ పదానికి పర్యాయ పదాలే అవుతాయి అన్నమాట. అంటే ఏంటంటే నార్మల్గా ఒక పదం ఒక పదం కనుక మనం తీసుకున్నట్లయితే దాని యొక్క అర్థం అర్థంతో పాటు దానికి స సరిసమానంగా ఉన్నటువంటి ఇంకొన్ని అర్థాలు కూడా దానికి పర్యాయ పదాలు అవుతాయన్నమాట. దీనికి కనుక మనం ఉదాహరణ కనుక చూసుకున్నట్లయితే కథనం, కథనంకి ప పర్యాయ పదం ఏంటంటే యుద్ధము, పోరాటము అన్నమాట. ఇంకా మనం ఎక్స్ట్రాగా కొన్ని నానార్థాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి అక్షము, బండి ఇరుసు, కన్ను, సర్పము, జూదం, పాచిక, అనలము, అగ్ని, కృత్తిక, నల్లజీడి, మూడు అంకె, అనిమిషము, చేప, రెప్పపాటు లేనిది, అనృతము, అసత్యం, సేద్యం, వాణిజ్యం, అర్ధి, వేడేవాడు, ధనవంతుడు, వాదికుడు, సేవకుడు. నెక్స్ట్ వచ్చేసరికి అరుణము, ఎరుపు, కాంతి, కుష్ఠరోగము, బంగారము. నెక్స్ట్ అసని, వజ్రము, పిడుగు, ఆస్తరణం, ఎర్ర కంబలి, పరుపు, ఆసనం, ఏనుగు మీద పరిచే ఎర్ర కంబలి, ఇనుడు, సూర్యుడు, ప్రభువు, పోషకుడు, భర్త, ఇలా బుద్ధుని భార్య, ఆవు, మాట, భూమి, ఉల్క, నిప్పుకణం, కాగడ, ఎద, హృదయం, భయం, కంకణం, తోరం, నీటి బిందువు, స్త్రీలు చేతికి ధరించే ఆభరణం. నెక్స్ట్ వచ్చేసరికి కంఠీరవం, సింహము, మత్తగజం, పావురం. నెక్స్ట్ కదలి, అరటి, ఏనుగు అంబారి మీద టెక్కెం, ఇరవై అంగుళాల పొడవున్న లేడి, కదురు, కండె, సన్నని కమ్మ, అతిశయించు. నెక్స్ట్ కరము, చేయి, మిక్కిలి, తొండము, కిరణము, కరి, ఏనుగు, కోతి, నిదర్శనము, కళ్యాణం, శుభము, బంగారము, పెండ్లి, అక్షమ్యం, అక్షయం. కారు నలుపు, అడవి, వర్ష ఋతువు. నెక్స్ట్ కాయం శరీరం, సమూహం, స్వభావం. కారు దట్టము, అజ్ఞానం, పట్టకారు వ్యర్థపు మాట. నెక్స్ట్ వచ్చేసరికి కాలం సమయం, నలుపు, చావు, తాడి అంటే చెట్టు అన్నమాట. నెక్స్ట్ కళ చదువు, అవ్యక్త మధుర ధ్వని, శిల్పం చంద్రునిలో పదహారో వంతు, కుండలి పాము, నెమలి, వరుణుడు. నెక్స్ట్ కుడ్యం గోడ, పూత. కులం వంశం, జాతి, ఇల్లు. కుశ తాడు, నీరు, దర్భ, ఒక ద్వీపం. కేతనం జెండా, ఇల్లు. ఖగము పక్షి, బాణం, సూర్యుడు, గాలి. గడ స్తంభం, సమూహం, పొడవాటి వెదురు కట్టే. గుడి దేవాలయం, గుండ్రని గీత, డేరా గుణింతంలో గుడి. నెక్స్ట్ గుణం దారం, స్వభావం, వింటినారి, విద్య. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి పురోహితుడు, బృహస్పతి మేనమామ రక్షకుడు. నెక్స్ట్ వచ్చేసరికి గ్రహణం బుద్ధి, నేత్రం ఆచరించుట. ఘటం కుండ, శిఖరం పాడునూయి, ఘూర్నిల్లు మ్రోగు తిరుగుచుండు. చరణం పాదము, వేరు, కులము, పద్యపాదము. నెక్స్ట్ జలం నీరు, ఎర్ర ఎర్రతామర, ఎర్రకలువ, పద్మం, పూర్వాషాఢ. జిహ్వ నాలుక, వాక్కు, జ్వాల. తార నక్షత్రం, వాలి భార్య, కంటిపాప, ఓంకారం. నెక్స్ట్ వచ్చేసరికి తీర్థం పుణ్యనది, జలం ఉపాధ్యాయుడు, మంత్రి. తుచ్చం దుఃఖం, శూన్యం. తుండం పక్షిముక్కు, నోరు, ఖండం. దక్షిణ ఒక దిక్కు, సంభావన. దర్శనం చూపు, కన్ను, అద్దం, బుద్ధి, శాస్త్రం. దాహం దప్పిక, కాలుట. దిక్కు దిశ, శరణం ఒకవైపు. ధర్మం పుణ్యం, న్యాయం, ఆచారం, యజ్ఞం. ధ్వని శబ్దం, వ్యంగ్యార్థం. నందనుడు కొడుకు, సంతోషపెట్టువాడు. నిట్టవొడుచు ఉప్పొంగు, విజృంభించు, రోమాంచితమగు. పక్షం వరుస, రెక్క పదిహేను రోజులు, వైపు పగ, ఫలం. పదము చిహ్నము, పాదము స్థలము, అడుగు. పరిగము బాణం, గాజు, కుండ, దెబ్బ. పాకం పంట, వంట, నారికేళాది కావ్యపాకాలు. పావనం జలం, గోమయం, రుద్రాక్ష, పవిత్రం. ఫలం పండు, ప్రయోజనం, సుఖం. బుధుడు పండితుడు, బుధగ్రహం, వేల్పు వృద్ధుడు. మిత్రుడు స్నేహితుడు, సూర్యుడు. ముద్ర గుర్తు, అచ్చువేయడం. లెస్స శ్రేష్టం, యుక్తం. వనం తోట, అడవి, జలం. వాసం ఇల్లు, వస్త్రం. వసతి ఇల్లు, ఉనికి, రేయి, బుద్ధాలయం. రం రంధ్రం, దూషణ. వెల్లి ప్రవాహం, పరంపర. సూత్రం నూలుపోగు, జంధ్యం ఏర్పాటు. హరి ఇష్ విష్ణువు, సూర్యుడు. కోతి కప్ప, గుర్రం, సింహం, ఇంద్రుడు. అంకము ఒడి, నాటకంలోని ఒక భాగం, కన్ను బాణం. అంగము ఒక దేశం, శరీరం ఉపాయం. అంబ అమ్మ, పార్వతి. అక్షరం ప్ర పరబ్రహ్మం నాశనం లేనిది, నీరు, ఓంకారం, ధర్మం, పలికే ధ్వనికి రాసే గుర్తు. అహం నేను, పగలు. అమృతం నీరు, నెయ్యి, సుధ పాలు.
ఆజ్ఞ ఉత్తరువు దండనం భూమధ్య స్థానం. ఆత్మ పరమాత్మ బుద్ధి ప్రయత్నం గాలి. ఆశ కోరిక దిక్కు. ఉచితం రుసు రుసుము లేనిది తగినది. ఉద్వర్తనం నలుగుపిండి వృద్ధి ఒరవడి అతిక్రమించిన నడత కలది. ఎరుక పరిచయం సోదె తెలివి. కరణం పనిముట్టు శరీరం దా ధ్యానం. గజం ఏనుగు మూడడుగుల దూరం. జలజం నల్ల జీలకర్ర ఇంగువ ముదిమి ఉప్పు. తనువు దేహం తోలు సన్నం. తమం దుఃఖము చీకటి ఒక గుణము. తమ్మి పద్మం పద్మవ్యూహం. తలపెట్టు ప్రారంభించడం ప్రస్తావించడం. తురగము గుర్రము హృదయము. తేజస్సు ప్రకాశం ప్రభావం పరాక్రమం. తేరు రథము కలుగు. ద్వారం వాకిలి ఉపాయం. దివి స్వర్గం ఆకాశం పాలపిట్ట. దృష్టి చూపు కన్ను బుద్ధి. దొర రాజు యోధుడు గొప్పవాడు సమానుడు. ధర కొండ నేల పత్తి వెల. నరుడు మానవుడు అర్జునుడు. నెమ్మి ప్రేమ నెమ్మది సంతోషం నెమలి. పరక గడ్డిపోచ రెండు వీసములు. వీసం అంటే ఏంటంటే ఒకటి ఒకటి బై పదహారు కానీ పదమూడవ సంఖ్య కానీ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పారణ ఉపవాసానంతర భోజనం మేఘం. పుండరీకం పులి తెల్ల తామర కప్ప తీయ మామిడి. పొద్దు సూర్యుడు కాలం దినం ఉషఃకాలం. భువనం ఉదకం జగం ఆకాశం. మడుగు అడగు వంగు కొలను. రక్తము ఎర్రని రంగు నెత్తురు కుంకుమ రాగి అనురాగం. వంశం వేణువు కులము వెదురు సమూహం వెన్నెముక. విధి బ్రహ్మ కాలం భాగ్యం కర్తవ్యం చేయవలసింది. నెక్స్ట్ వచ్చేసరికి విషము నీరు గరళం. శిఖ సిగ నెమలి సిగ ఊడ సెగ. శిరం తల శిఖరం సేనాగ్రం ప్రధానం. సుక్తి ముత్యపు చిప్ప గుర్రపు సుడి శంఖం. శ్రీ లక్ష్మి సంపద వృద్ధి విషం సాలెపురుగు. రాజు ప్రభువు చంద్రుడు ఇంద్రుడు క్షత్రియుడు యక్షుడు. శరము రెల్లు బాణము నీరు. అని సేన యుద్ధము పలికి. అరి శత్రువు కప్పం చక్రాయుధం. అద్రి ప పర్వతము వృక్షము సూర్యుడు సంజ్ఞ. అంబరము ఆకాశం వస్త్రము దూది అభ్రకము. ఉదకము నీరు కలువ. ఐరావతము ఇంద్రుని ఏనుగు నారింజ రేగు పాము మెరుపు. నెక్స్ట్ వచ్చేసరికి కిరీటి అర్జునుడు కోడి. కేసరి సింహము గుర్రము హనుమంతుని తండ్రి. ఘనుడు గొప్పవాడు మేఘుడు. మధువు తేనె నీరు పంచదార. అస్త్రము బాణము కత్తి విల్లు. అంకురము మొలక జలము రక్తము రోమము. అండము గ్రుడ్డు వృషణము. అగ్రము చివర సమీపము మొదటిది. అచలము పర్వతము మేకు చలింపనిది. అజుడు బ్రహ్మ విష్ణువు శివుడు మన్మధుడు. అణువు అల్పము రేణువు చిరువండ్లు.
నెక్స్ట్ వచ్చేసరికి అబ్జము తామర ఉప్పు శంఖము, అర్కుడు సూర్యుడు ఇంద్రుడు అన్న, అర్ధము శబ్దార్థము ధనము కారణము న్యాయము, అలుక కోపము ద్రోహచింత, అహి పాము భూమి సూర్యుడు, ఉత్పలము కలువ నల్ల కలువ చెంగల్వ కోష్టు, ఉపచారము సేవ పూజించుట చికిత్స నమస్కారము, ఉపాసన పూజ సేవ మర్యాద, కంటకము ముళ్ళు కాకి వెదురు రోమాంచము, కనకము బంగారము ఉమ్మెత్త చం చంపకము, కమలము తామర రాగి ఉదకము ఔషధము, కలశము పాత్ర కవ్వము గోపుర శిఖరము, కవి కావ్యకర్త శుక్రుడు వాల్మీకి పండితుడు, కాలుడు యముడు శివుడు శని, కుముదము ఎర్ర తామర తెల్ల కలువ గాలి శివుని శంఖము, కువలయము కలువ భూవలయము నల్ల కలువ, గోవు ఆవు కన్ను బాణము దిక్కు వాక్కు, జలము నీళ్లు జడము ఎర్ర తామర, జ్యోతి ప్రకాశము నక్షత్రము అగ్ని సూర్యుడు కన్ను, తోయము నీరు విధము సమయము తడవ, దళము ఆకు సేన భాగ్యము అధికము, నీరజము తామర ముత్యము నత్త నత్తగుల్ల, పత్రము ఆకు బాణము రెక్క ఉత్తరము, పాలు క్షీరము భాగము వంతు సమీపము, భానుడు సూర్యుడు రాజు దినము కిరణము. నెక్స్ట్ మృగము జింక పశువు ఏనుగు కస్తూరి, లత తీగ గరిక కొమ్మ కస్తూరి, వారిజము తామర ఉప్పు శంఖము, శ్వేతము తెలుపు వెండి కైలాసము, సుధ అమృతము సున్నము పాలు ఇటుక, సూరి పండితుడు శూరుడు కత్తి, హంస పరమాత్మ తెల్లగుర్రం అంచ, హిరణ్యము బంగారము గవ్వ శుక్రము రొక్కము, హిమము మంచు చల్లనిది చందనము చలికాలము. నెక్స్ట్ సీమ దేశము ప్రదేశము రాజ్యము, ఆడు నర్తించు చలించు ఆడువారు. నెక్స్ట్ పాడి క్షీరం ధర్మం న్యాయం, జాడ విధం ఆచూకీ దారి. ఇంతటితో నేను మ్యాక్సిమం అన్నీ కవర్ చేశానండి. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా నానార్థాలు టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ భాషాంశాలు దగ్గర ఉంటాయి, వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి అండి. Thank you so much for watching. Please to subscribe. Thank you.